హాయ్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఒక రావణ కాష్టంలాగా రగిలిపోతూనే ఉన్నది ఈవీఎంకి సంబంధించిన విషయం కావచ్చు, లేకపోతే ఎలక్షన్లలో ఎన్నెన్ని అవకతవకలు జరిగినాయి, ఆ ముఖ్యంగా మెషిన్లలో ఎలా ట్యాంపరింగ్ జరిగింది అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు. అఫ్ కోర్స్ మనందరం చూసాం, మనం ఆల్రెడీ కొన్ని వీడియోలు చేసుకున్నాం ఈవీఎంల గురించిన వీడియో. ఏంటంటే అది ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఈ విషయానికి సంబంధించి ఎన్నెన్నో సందేహాలను లేవనెత్తారు. అట్లాగే చాలా చాలా ఆర్గనైజేషన్స్ కూడాను ట్యాంపరింగ్ చాలా ఈజీగా అవుతుంది అన్నట్టుగా, ఎందుకంటే ముఖ్యంగా ఎప్పుడూ లేదా ఇంతకుముందు అంటే ఈసారి మరీ చాలా ఎక్కువగా ఉన్నది అని దేశంలో టాక్ అనమాట. ఎందుకంటే ఈవీఎంలు ఎక్కడైతే ఎక్కడ ఎన్ని జరిగిన విషయంలో 49 లక్షల దాకా ఎక్కువ పడినాయి అన్నట్టుగాను, ఇంకొకటి ఏంటంటే దేశంలో 12.54% ఓటింగు ఎక్కువ జరిగింది పడిన దానికంటే చూపించారు, ఒరిస్సాలో కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు అనేది ఇది ఒకటి. ఇవన్నీ కూడా ఒకదానికొకటి చాలా ఆజ్యం, చాలా నిప్పు రగిలిపోతూ ఉన్నదన్నమాట. దీనికి ఎవరు యాక్చువల్గా నివృత్తి చేయాలి ఈ సందేహాలంటే కేవలం మీనా కుమార్ అనే ఒక చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆయన లాస్ట్ టైము మాజీ CEO ఆయనే చెయ్యాలి, అట్లా కాదు ఇట్లా కాదని ఆయనే మాత్రం ఎప్పుడు కూడా నోరు మెదపటం లేదు. చాలా ఫార్మల్గా ఏదో పొడి పొడిగా ఒకసారి రెండుసార్లు మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇంకోటి ఏంటంటే పోనీ చంద్రబాబు గారు మాత్రము చెప్పచ్చు, ఎందుకంటే ఇట్లా జరగలేదు, ముఖ్యంగా మేము ఇట్లాగూ చీటింగ్ చేసి గెలవలేదు, ఇదిగో ఇది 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 రీకౌంటింగ్ చేసుకోవచ్చు పర్వాలేదు, వీవీప్యాట్లు ఎన్నైనా ఉన్నాయి ఎన్నో అవన్నీ లెక్కించడానికి రెడీగా ఉన్నాం మేమందరము, అట్లాగే మీనా గారు కూడా రెడీగా ఉన్నారు, అట్లాగే ఆయన కూడా ఎప్పుడు కూడా చెప్పటం లేదనమాట. పైగా ఎలక్షన్లకి ముందరే పవన్ కళ్యాణ్ తను చాలా ధీమా చూపించాడు, తను ఎన్ని ఓట్లు ఎక్కువగా గెలిచేది అని. తర్వాత లోకేష్ కూడాను తనకు చాలా అత్యధిక మెజారిటీ వస్తుంది అన్నట్టుగా ధీమా వ్యక్తపరిచాడు. అట్లాగే ఆయన విజయవాడలో ఆయన ఒక తెలుగుదేశం నాయకుడు చెప్పాడు, ఆయన తెలుగుదేశం ఇవాళ ఆయన లోకేష్కి చాలా చాలా దగ్గరవాడు, చాలా క్లోజ్గా ఉంటాడు అని చెప్తూ ఉంటారన్నమాట. ఆయన ఏం చెప్పాడంటే, ఒకవేళ తెలుగుదేశం కనుక ఈ ప్రభుత్వం ఈసారి ప్రభుత్వంలోకి రాకపోతే నా నాలిక కూడా కోసుకుంటాను అని చెప్పాడు ఆయన. మీకు గుర్తుందో లేదో, ఆయన కొబ్బరి చిప్పలు కొబ్బరి చిప్పలు అంటూ ఉంటారు, మనం అట్లాంటి మాటలు అనొద్దులే కానివ్వండి. ఆయన సడన్గా ఆయన పేరు నాకు గుర్తు రాలేదు, అందుకని చెప్తున్నాను అనమాట. అయితే ఇట్లా ఇప్పుడైతే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఏమంటాడంటే, ఇట్లాగూ ఈవీఎంలలో ఎన్నో అవకతవకలు జరిగిపోయినాయి. 26/6/24న మీనా ఒక ప్రెస్ మీట్, ఒక ప్రెస్ నోటు విడుదల చేశాడు. అది ఒక ఆర్డర్ ఇచ్చాడు. ఏమని ఆర్డర్ ఇచ్చాడంటే, ఇప్పుడు ఏంటి ఇంకా 10-20 రోజులు అయిపోయింది, 10 రోజుల తర్వాత నేను ఒక ఆర్డర్ చేశాను, వీవీప్యాట్లు ఇవన్నీ కూడాను మొత్తం డిస్ట్రాయ్ చేసేయాల్సింది అని చెప్పి, కాబట్టి ఎందుకు చేయలేదు అని 20వ తారీఖున 26/6/2024న ఆయన ఒక ఆర్డర్ ఇచ్చినట్టుగాను, ఒక ప్రకటించినట్టుగాను ఆయన మాట్లాడుతున్నారు అరుణ్ కుమార్ గారు. అయితే అరుణ్ కుమార్ గారు ఏం చెప్తూ ఉంటాడంటే, ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది విరుద్ధం, చట్టానికి విరుద్ధమైన విషయము. ఎప్పుడైనా సరే వీవీప్యాట్లు ఎప్పుడు కూడాను అవేను, కేవలం సాక్ష్యాధారాలు అవేను. ఏ ఏ అభ్యర్థి అయినా సరే అడిగితే అతని సందేహాలు ఏదన్నా వస్తే ఆ సందేహాలను నివృత్తి చేయటానికి ఒక్కటి వీవీప్యాట్స్ ఒక్కటేను ఆధారం. కాబట్టి వీటిని 45 రోజుల వరకు జాగ్రత్త పరచాల్సిన బాధ్యత ఎలక్షన్ ఆఫీసర్లది అనేది ఒక చట్టం చెప్తుంది. అది ఏం చట్టం అంటే section 81 of the Representation of People's Act ప్రకారం, దాని ప్రకారం చెప్తుంది. కాబట్టి ఇది చాలా అన్యాయము, ఇట్లా 10 రోజులకే డిస్ట్రాయ్ చేశారు, ఇట్లా ఎందుకు చేశారు అనేది. కానీ మొన్న కూడా మనం మీకు గుర్తుండే ఉంటుంది, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు కూడా, ఆయన కూడా అట్లాగే ఎక్స్ఎల్ ఎమ్మెల్యే ధర్మవరం, ఆయన కూడా ఇదే మాట చెప్పాడు. మా ధర్మవరం కాన్స్టిట్యుయెన్సీలో వీవీప్యాట్లు మొత్తం అసలు మా దానిలో ఉన్నవన్నీ ధ్వంసం చేసేసారు. ఈవీఎం మెషిన్ ఏదైతే వాడారో దాన్ని ధ్వంసం చేశారు, దాని లోపల ఉన్నవన్నీను ధ్వంసం చేసేసి మొత్తం వాటిని మొత్తం ఖాళీ చేసేసి ఆల్రెడీ ఆ బెంగళూరు కూడా పంపించేశారు. దాన్ని ఎక్కడైతే ఆరిజిన్ ఉందో, ఎక్కడైతే దాని గమ్యస్థానం ఉందో దానికి పంపించేశారు అన్నట్టుగా మాట్లాడాడు. మరి ఇవాళ కూడాను, ఇవాళ ఏంటంటే అరుణ్ కుమార్ గారు చెప్తున్నట్టుగాను ఇది చాలా అన్యాయం, ఇట్లాగూ 26వ తారీఖున అసలు ఎందుకు ఆయన అట్లాగూ ఇంకొక ప్రకటన విడుదల చేశాడు మీనా, కాబట్టి ఇది చాలా చట్టవిరుద్ధం, ఇది చాలా చాలా ఇది ఎవరికి కూడా తెలియని విషయం కాబట్టి నేను ఇది పబ్లిక్గా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది కేవలం మీనాయే చెప్పాలి ఇవన్నీను. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే అభ్యర్థులు 45 రోజుల లోపు ఎవరికైనా అనుమానం వస్తే అది ఖచ్చితంగా నివృత్తి చేయాలి. ఇవన్నీ చూసి వాళ్ళు ఏదో మాక్ పోలింగ్ అని చేస్తుంటారు. మాక్ పోలింగ్ ఎవరికి కావాలి? ఇవాళ ఎవరో ఒక 10-25 మందిని 50 మందిని తీసుకొచ్చేసి ఇదిగో ఇదిగో నువ్వు 10 వేసావా, నువ్వు 15 వేసావా, నువ్వు ఆ పార్టీకి వేసావా, ఈ పార్టీకి వేసావా అంటే వేసి ఇదిగో నువ్వు వేసిన పార్టీ ఇక్కడ, ఇదిగో నీ పార్టీ ఫ్యాన్ గుర్తుకి వెళ్ళిపోయింది, ఇదిగో నీకు సైకిల్ గుర్తుకెళ్ళింది, ఇదిగో నీకు ఏదో గ్లాస్ గుర్తుకు వెళ్ళిపోయిందని చూపించాలి. కానీ ఏంటంటే చూపిస్తారు.
కానీ ఏంటంటే మేము ఎప్పుడైతే వేసామో అప్పుడు మాకు పడాల్సిన ఓట్లు మాకు పడలేదు అని అభ్యర్థి కనుక సందేహం వెలిబుచ్చినట్లయితే అది తప్పకుండాను నివృత్తి చేయాలి. ఎట్లా నివృత్తి చేయాలంటే ఆ వీవీప్యాట్ల ఆధారంగాను ఒకటేమో control unit, VVPAT, ballot unit, వీటన్నిటిని మూడు కూడాను ఒక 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 చక్కగా ఒక రకమైన ఇవి చేసుకుంటూ ఒకదాంతో ఒకటి సరిపోల్చుకుంటూ చూపించాల్సిన బాధ్యత. కానీ ఇవన్నీ కూడా డిస్ట్రాయ్ చేసేసి వెళ్ళిపోయినట్టుగాను, దీనికి మీనా మొత్తం దీని బాధ్యుడు అయినట్టుగాను మాట్లాడాడు అరుణ్ కుమార్ గారు. అయితే ఇప్పుడు ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళాడు. ఎందుకంటే మాక్ పోలింగ్ ఇదిగో నాకు రీకౌంటింగ్ కావాలి అంటే వాళ్ళు మాక్ పోలింగ్ అని ఒక కొత్త కొత్త నాటకానికి తెర వేశాడనమాట. కాబట్టి ఏంటంటే ఆయన మాక్ పోలింగ్ వద్దు పాడొద్దు నాకని యువతలకు వచ్చేసాడు, బయటకు వచ్చేసేసాడు. ఆయన కోర్టుకు వెళ్ళాడు అనమాట. కోర్టుకు వెళ్తే కోర్టులో ఉన్నది అది కోర్టులో నలుగుతున్నది వ్యవహారం. అయితే ఇది ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఏం చెప్తూ ఉంటాడంటే ఆయన ఈ జక్కంపూడి రామ్మోహన్ రావు వర్సెస్ వడ్డీ వీరభద్రరావు వీళ్ళ కేసు కూడాను ఇట్లా ఉదహరిస్తూ ఆ ఫలితం 3 సంవత్సరాలు ఎన్నికైన 3 సంవత్సరాల తర్వాత 650 ఓట్లతో నెగ్గాడు అన్న వ్యక్తి కేవలం 200 నుంచి 300 లోపు 340కో ఎంతకో గెలిచాడు. కాబట్టి మన రాష్ట్రంలో 49 లక్షలకు పైగాను ఓట్ల తేడా వచ్చింది. ఓట్లు పడిన ఓట్లు వేరు, లెక్కించిన ఓట్లు వేరు, ఇవన్నీ కూడాను మొత్తం గందరగోళంగా ఉన్నది అని. కాబట్టి ఏంటంటే ఇది ఎట్లాగూ వెళ్ళిపోతుందో, ఏం చేస్తుందో, ఎలా ఎక్కడ దాకా దారి తీస్తుందో మనకు తెలియదు. కానీ జనాలకి మాత్రం పిచ్చి లేచిపోతున్నది. ఎందుకంటే ఎవరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడాల్సిన ఓట్లు పడలేదు. మాలాంటి వాళ్ళందరూ కూడా నమ్ముతారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం కూడా ఏంటంటే ఆ పథకాల కంటే జగన్ ఇస్తున్న పథకాల కంటే మేము ఎక్కువ బాగా ఇస్తాం బాగా ఇస్తాం అని చెప్పి చతికిలు పడిపోయినా ఏది కూడా ఇవ్వటం లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పనులు బాగా రాష్ట్రంలో చెలరేగిపోతున్న హింస కావచ్చు, లేకపోతే ప్రత్యర్థుల మీద దౌర్జన్యాలు, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవిగో ఈ ఈవీఎం సమస్య పైకి రాకుండాను దీన్ని ఒక డైల్యూట్ చేయడానికి వీలుగాను ఇలా చేస్తున్నారని అందరూ అనుకుంటున్నారు అనమాట. అది సంగతి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా ఎంతమంది ఓట్ ఫర్ డెమోక్రసీ లాంటి వాళ్ళు కానీ ఇంకా ఎంతమంది వచ్చి ఇంకా ఎన్ని సందేహాలు వెలుబుచ్చుతారో, లేకపోతే అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ఇంకా ఎన్ని సందేహాలు వెలుబుచ్చుతారో రాబోయే కాలంలో చూస్తాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.